బాడీ సమావేశాన్ని ఈరోజు హైదరాబాద్ కేంద్రంగా సుందరరాజన కేంద్రంలో నిర్వహిస్తున్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం నుంచి ముఖ్య నాయకులు రావడం జరిగింది. అదేవిధంగా ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర కమిటీ కూడా ప్రస్తుతం ఉన్న జాతీయ కమిటీ రాష్ట్ర కమిటీలను పూర్తిగా రద్దు చేసి నూతన కమిటీని ఏర్పాటు చేయబోతున్నాం. అదేవిధంగా రెండో ఎజెండా ఏంటంటే సంఘము తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలను జిల్లా వారీగా సంఘ నిర్మాణం కోసం కృషి చేయాలని చెప్పేసి ఒక అంశం చేసినాం. అదేవిధంగా నూతన ఆడ కమిటీ ఎన్నిక అంటున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని కూడా నియామకం చేయాలని చెప్పేసి ఈ ఏజెండా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే నంగారాభేరి లంబాడి హక్కుల పోరాట సమితి గత ఒక ఇరవై ఐదు సంవత్సరాలు గిరిజన తండాలను గ్రామ పంచాయతీగా సాధించుకోవడం జరిగింది. అదేవిధంగా పది శాతం రిజర్వేషన్, అదేవిధంగా మనకు రావాల్సినటువంటి మౌలి మౌలిక వసతులపైన నిధులు బడ్జెట్ మీద కూడా పోరాటం చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నది ఏంటంటే లంబాడీలను మంత్రి విస్తరణలో గిరిజన శాఖ మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి గిరిజన విద్యార్థి సంఘం నంగారాభేరి లంబాడీ పోరాట సమితి ప్రస్తుతం పోరాటం చేస్తుంది. ఈ పోరాటంలో అందరు భాగస్వామ్యమై ఒక అడుగు ముందుకు వేస్తున్న తరుణంలో ఈ యొక్క జనరల్ బాడీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి మనం ఏంటంటే ఎల్హెచ్పిఎస్ నాయకులు అందరం కలిసికట్టుగా ఒక అన్నదమ్ముల్లాగా అందరం కలిసి ఈ సంఘాన్ని నిర్మాణం చేసుకొని భవిష్యత్ కార్యాచరణ ప్రకటించుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. అదేవిధంగా ఎవరికైనా దేశాలు విద్వేషాలు రాగాలని ఉంటే అవన్నీ పక్కకు పెట్టాలి. ఏంటంటే మన పదవులు ముఖ్యం కాదు, పదవులు ఉన్నా లేకున్నా కూడా మనము జాతి కోసం పోరాటం చేయాలని చెప్పేసి నేను మిమ్మల్ని కోరుతున్నా. ఏంటంటే ఈ రోజులు నంగారాభేరి లంబాడి పోరాట సమితికి గణేష్ నాయక్ అనే నేను పని చేసిన ఈ రోజు నుంచి నంగారాభేరి లంబాడి పోరాట సమితి రాష్ట్ర అధ్యక్ష పదవీ కాలం ముగిసింది కాబట్టి నేను పక్కకు వైదొలిగి నా అనుకున్న వాళ్ళని కూడా ముందు తీసుకొచ్చి వాళ్ళని కూడా ముందు నడపాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి వాళ్ళను రాష్ట్ర అధ్యక్షులుగా రాష్ట్ర కమిటీ తీర్మానం మేరకు రాష్ట్ర అధ్యక్షులుగా ప్రకటించబోతాం. అదేవిధంగా మహిళా విభాగం కమిటీలు వేస్తాం, యువజన విభాగం కమిటీలు వేస్తాం.
విద్యార్థి కమిటీ అయితే ఆల్రెడీ నిర్మాణం చేసాం, గత మూడు నెలల క్రితం ముందే చేసాం కాబట్టి వాళ్ళు నిర్మాణ పనిలో ఉన్నారు. కాబట్టి మహిళా విభాగం, యూత్ వింగ్, ఎల్హెచ్పిఎస్ కమిటీలను జాతీయ రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేసుకొని లంబాడి జాతి సమస్యలపైన పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్న మిత్రులారా. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత ఎన్నికల్లో చేవెళ్ల వేదికగా ఎస్టీల డిక్లరేషన్ ప్రకటించడం జరిగింది. ఆ డిక్లరేషన్ ను అమలు చేయాలని చెప్పేసి ఈరోజు నంగారాపేట లంబాడీ పోరాట సమితి డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ సప్లా నిధుల నుండి గిరిజన తండాలకు బీటీ రోడ్డు, తాగునీరు, కరెంటు సౌకర్యాలను, ప్రాథమిక పాఠశాలలు, ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన ఎల్హెచ్పిఎస్ నాయకులు కలిసికట్టుగా పనిచేసి మనం ముందు పోవాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ఎల్హెచ్పిఎస్ జీవీఎస్ ధన్యవాదాలు ముగిస్తున్నా. జై sevalal, జై మేరవారి. మీరు కూడా నేను ఏం పని చేసాం చేయండి.
ఎల్హెచ్పిఎస్ జాతీయ అధ్యక్షులు పుట్టంగంటి సీను నాయక్, తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి రంజిత్ నాయక్, ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు భాను శంకర్ నాయక్, గిరిజన విద్యార్థి సంఘం జాతీయ కార్యనిర్వాహక వెంకట banjara, గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు వడ్త్యా రమేష్ నాయక్, జీవీఎస్ గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు డాన్ సీను నాయక్, ఎల్హెచ్పిఎస్ వ్యవస్థాపక సభ్యులు Saida Naik, L H P S general secretary Balu Naik, L H P S రాష్ట్ర నాయకులు సుధీర్ నాయక్, యూత్ వింగ్ ఎల్హెచ్పిఎస్ ఆకర్షణ అవుతాని యూత్ వింగ్గా మన పదవి చావడం ఖచ్చితంగా యువతను జాగృతం కలుసుకొని తాని आज अपने సేన ఎల్హెచ్పిఎస్ కార్యకర్తలైన అన్నదాత సుఖీభవ కనుకజు చిరంజీవి నాయక్ పరిచయం కోరవచ్చు. దేవరకొండ వాసి ఇది హైదరాబాద్ రచ్చ ఖచ్చితంగా આપણે ఎల్హెచ్పిఎస్ आपण కిదే పోరాటాలు కావచ్చు, आपण కరేజన ధర్నాలు సేన దేకన ఆకర్షణ చిరంజీవి నాయకునే ఖచ్చితంగా చిరంజీవి నాయకునే యూత్ వింగ్ ఏమా స్థానం కల్పించాలని కెరేసా. अब ఎల్హెచ్పిఎస్ మహిళా విభాగం హమార్ సరోజాబాయి, ఎల్హెచ్పిఎస్ నాయకురాలు అనితాబాయి, ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు దేవీబాయి, ఎల్హెచ్పిఎస్ గ్రేటర్ అధ్యక్షురాలు అచ్చిబాయి, అయితే ఎల్హెచ్పిఎస్ గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడు సీతారాం నాయక్, ఆంధ్రప్రదేశ్ నూతన అధ్యక్షుడిగా ఎన్నిక కరేసా అపన్ రవీందర్ నాయక్ భియాన్ ఏపీ, આપણે సావిబాయి आज లంబడకుల పోరాట సమితి గిరిజన గిరిజన విద్యార్థి సంఘం కళా మండలి రాష్ట్ర కన్వీనర్ అరుణ్ నాయక్, अच्छे नाम के గ్రేటర్ హైదరాబాద్ అప్పుడు మహిళా విభాగం సునీత చావడి, సరస్వతి బాయి, మోహన్ బియా.
హాస్టల్లో జాయిన్ చెప్పడానికి వస్తే జాయిన్ చెప్పండి. ఎస్ఐ కోచింగ్ కానీ డిఎస్సి కోచింగ్ కానీ నుండి కాబోయే అధ్యక్షుడు ముందుండి వాళ్ళను ఆదుకోవాలి, ఈ విధంగా చేయాలని చెప్పేసి నేను కోరుతున్నా. కానీ ఎల్హెచ్పిఎస్ అనే సంఘాన్ని మాత్రం మనము వదలొద్దు. ఈ సంఘం రాజకీయాలను మనల్ని ఒక వేదికగా నేర్పిస్తుంది. అంటే దాదాపు నేను గిరిజన విద్యార్థి సంఘంలో పనిచేసినా కూడా నంగారాభేరి లంబడోట్ల పోరాట సమితి పేరుతో ఉద్యమం చేశాను కాబట్టి ఈ రోజు ఆ సంఘంతో నాకు ఇంత పెద్ద పేరు వచ్చింది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ నాయక్ అనే వ్యక్తిని గుర్తుపడుతున్నారంటే గణేష్ నాయక్ కాదు, ఎల్హెచ్పిఎస్. మేము ఏ పార్టీలో ఉన్నా, ఏ రాజకీయ పార్టీలో ఉన్నా కూడా ఎల్హెచ్పిఎస్ అనే సంస్థను మర్చిపోను. ఒక కార్యకర్తగా ఉండి పని చేస్తానని చెప్పేసి నేను సేవాలాల్ మహారాజ్ మీద ఒకటే చెప్తున్నా. నేను ఏ రాజకీయ పార్టీలో ఉన్నా కూడా సేవాలాల్ మహారాజ్ మహారాజ్ ఒకటే చెప్తున్నా, కార్యకర్తగా పనిచేస్తా. మీరు ముందు నడవండి, మీ వెనుక నేను ఉంటా. మీ పోలీసులు అరెస్ట్ చేసినా కూడా గణేష్ అనేది మాకుందంటే నేను చెప్పి మా కార్యకర్తల వాళ్ళు వద్దనని చెప్పేసి కూడా నేను చెప్తాను, వెనుక నేను ఉంటా. మీరు ఎలాంటి ఆధారపడద్దు, గణేష్ నాయక్ సంఘాన్ని వదిలేస్తుండ్రు లేదని ఎటు పోతున్నారు అనుకోకండి. కానీ ఎల్హెచ్పిఎస్ లో పదవి తీసుకున్నా తీసుకోకున్నా తీసుకోవాలని నాకు ఇష్టం లేదు. కానీ కార్యకర్తగా నాకు పదవి ఉన్నప్పుడు కూడా కార్యకర్త మీతో పాటు పనిచేస్తా, మీకు అండదండలుగా ఉంటా. నాకు నమ్మి ఈరోజు మీరు ఇంతమంది పనిచేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా నేను మీ శ్రేయస్సు కోరుకునే వాడిని. ఎవరు తిట్టినా తిట్టకున్నా కూడా అంతా నా మనసులో పెట్టుకుని అంతా కావాలని చెప్పేసి నేను ముందు తీసుకోవడం. కానీ నాకు ఉద్దేశాలు రాగాలని లేవు, ఎవరి మీద కోపం నాకు ఉండదు. ఒక లీడర్ అన్నప్పుడు ఇప్పుడు గ్రామంలో సర్పంచ్ సర్పంచ్ ఉంటారు కదా, సర్పంచ్ పని చేయకపోతే సర్పంచ్ అడ్డగా వెళ్తారు. లీడర్ అన్నప్పుడు మనం తిడతారు, పడాలి. లీడర్ మనం తిడతారు కానీ పడాలి, కలుపుకొని పోవాలి. అప్పుడే నువ్వు అంతిమ లక్ష్యం చేయగలుగుతావు. కానీ అరే వీళ్ళని తిట్టిండు, వీళ్ళని కొట్టిండు, ఇంత నాకేం పని రాబాయి అని చెప్పేసి పక్కన పెట్టి వాళ్ళతో గొడవ ఆడుకుంటా ఉన్నావు అనుకోండి, సమయం వృధా. ఇది తిడితే ఈ చేలో వినాలి, ఆ చేలో వదిలేయాలి. అట్లా చేసినా కాబట్టి ఈరోజు నేను ఈ విధంగా ముందుకు వచ్చిన. ఖచ్చితంగా మీ అందరి సహకారం నాకు ఉండాలి, నా సహకారం మీకు ఉంటుందని చెప్పి తెలియజేసిన మిత్రులారా, నేను అందరిలాగా కాదు, ఇటు సంఘం కావాలి అటు పార్టీ కావాలనే రకం నేను కాదు. ఉంటే ఒక దాంట్లోనే ఉంటా. కానీ ఎల్హెచ్పిఎస్ నాయకులు మరవను. నేను రాజకీయ పార్టీలో ఉన్నా ఎల్హెచ్పిఎస్ కార్యకర్తలను మరవను. మీ వెనకాల నేను ఖచ్చితంగా ఉంటా. ఏ రాత్రి అయినా ఫోన్ చేయొచ్చు, మీ యొక్క అన్నను తమ్ముడుగా భావించి ఫోన్ చేస్తే నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తా.
కాబట్టి ఒక బాధ కలుగుతుంది ఏంటంటే, నన్ను నమ్ముకొని ఆ రోజు నంగారాభేరి లంబాడీ పోరాట సమితి నాగార్జున సాగర్లో సీను వీళ్ళు సహాయ సహకారాలు అందించారు. నాతో పాటు బస్ స్టేషన్లో కరపత్రాలు మోసిరు, జెండా సమితి చేసిరు, కలిసి ఎట్లో పనిచేసినాం. వెంకట పాపం బాధపడుతుండు, నువ్వు లేకుంటే ఎట్లా, వెంకట నువ్వు ఏం బాధపడకు, ఖచ్చితంగా నువ్వు ముందు నడువు, నీ వెనకలా నేను ఉంటా, నువ్వు నా వాడిని నా మనిషివి, సీను కూడా నా మనిషి. ఏంటంటే వాళ్ళ నేను తిట్టినా కొట్టినా కూడా వాళ్ళు నన్ను వదిలిపోలేదు. వాస్తవం చెప్పాలంటే కేవలం ఒక నాయకుడు మమ్మల్ని మోసం చేస్తే నేను జ్వరంతో ఉంటే ఆ రోజు నన్ను వేదిక మీద పల పిలిచిన పర్వాలేదు, కానీ నా సంఘంలో పనిచేసినటువంటి గిరిజన విద్యార్థి సంఘ నాయకులను కింద కూర్చోబెట్టి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న సీతారాం నాయకును ఇంకా కొంతమందిని వేదిక మీద పిలిపించి మామూలుగా అవమానపరిస్తే ఆ రోజు ఆ నాయకుడి నాయకత్వం వద్దని చెప్పేసి నేను బయటకు వచ్చి నేను సపరేట్గా మనకు ఉండాలని చెప్పేసి ఎల్హెచ్పిఎస్ ఎవరో పెట్టేసి కాదంటలేము, కానీ ఎల్హెచ్పిఎస్ని వాళ్ళ చేతులతో నేను గుంజుకొని ఇలా ఈ సమస్యను నేను ముందు నడిపిస్తున్నా అంటే దానికి కారణం ఎల్హెచ్పిఎస్ మన వెంకట్ సీను. ఆ రోజు నాకు ఆ రోజు వాళ్ళు నిలబడ్డారు, నా వెనక తిరిగి పాపం. కాబట్టి సంఘ నిర్మాణం చేయగలిగినాం. సంఘం అంటే అనుకుంటారు మనోళ్ళు ఏదో పైసలు వస్తుంది, ఏదో గణేష్ కోట్ల రూపాయలు సంపాదించుకుని కొంతమంది అనుకుంటారు, కానీ ఏముండదు. సంఘం అనేది నిన్ను తెలుగు నేర్పిస్తుంది, రాజకీయ పరంగా ఎట్లా ముందుకు పోవాలి, ఏ అధికారి దగ్గర ఎట్లా మాట్లాడాలి, యొక్క మన లంబాడి బిడ్డల సమస్యల వలయంలో కొట్టుమిట్లాడితే వాళ్ళ సమస్య ఎట్లా పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సంఘం నేర్పుతుంది. వాస్తవం మేము చాలా కష్టపడ్డాం. ఒక్కొక్కసారి నాకు బాధ అనిపిస్తుంది తలుసుకుంటే, అరే ఇంత రాత్రి పగలనగా ఎవరో దగ్గర పోవాలి, ఫండింగ్ చేయాలి, కరపత్రాలు తీయాలి, వాల్ పోస్టర్ తీయాలి, తీసుకొచ్చి బయట బస్ స్టాండ్లు అతికేయాలి, జిల్లాలు పంపించాలి బస్సులకు, అది చేసేటం తెలుస్తుంది. చాలా పని చేసాం మేము. కానీ ఏంటంటే ఆ బాధ కలుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మన నాయకులందరూ కలిసి మంచిగా పని చేయాలి. మీరు ఈ ఎల్హెచ్పిఎస్ ఒక రాజకీయ శక్తిగా మీరు ఎదిగించాలని చెప్పేసి నేను కోరుతున్న మిత్రులారా. కానీ ఏంటంటే వాస్తవంగా చెప్తున్నా, ఒక్కసారి సంఘాన్ని మనం కాదన్నప్పుడు మళ్ళీ వచ్చి మనం చూడం. కానీ కొంతమంది నాయకులు సంఘం అంటారు, పార్టీ అంటారు. నా సిద్ధాంతం అది కాదు. పోతే నేను పార్టీలో పోవాలి, ఉంటేనో ఇండిపెండెంట్గా సంఘంలో ఉండాలి, ఈ నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి నేను ఖచ్చితంగా ఈ జనరల్ బాడీ కూడా మా వెంకట banjara ప్రోద్బలంతోనే ఆయన ఫోర్స్తోనే పెట్టిన.
వాస్తవం ఆయన అన్నాడు, నేను చెప్పిన వెంకట్ నాకు అవసరం లేదు, చేస్తే మీరు చేసుకోండి, నేను ఒక రాజకీయ పనులు పోవాలనుకున్నా, నాకు ఆ నిర్ణయం నచ్చింది, అటు పోవాలని ఉండే సంఘం చేసింది చాలు, మీరు చేయండి అని చెప్పేసి చెప్తే కాదు, నీ చేతి జనరల్ బాడీ సమావేశం పెట్టు, పెట్టి నీ బాధ్యతను నీ చేతులు వేరే వాళ్ళకి ఒప్పచెప్పు, అప్పుడు మాకు కూడా సంతోషం అనిపిస్తుంది. మా నాయకుడు మమ్మల్ని అందరూ ఆదరించిండు, ఒక సంఘాన్ని ఒక నెత్తి మీద పెట్టిపోయిండు అని చెప్పేసి ఆయన ఇది ఉంటుంది బాబా అని చెప్పేసి నాతోని ఒక నెల నుంచి నా నెంబర్ పడుతున్నాను. ఢిల్లీ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేసిండు బాబా ఈ పరిస్థితి అంటే అన్న వెంకట్ నా నుంచి కాదు, కానప్పుడు నేను వచ్చి మళ్ళీ సంఘాన్ని బదనాం చేయదలుచుకోలేదు, నువ్వు ఉంటా అంటే నువ్వు ముందు రాష్ట్ర అధ్యక్షుడు నేను చేస్తా, లేకపోతే ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ఉండే వాళ్ళు ఉంటే ఐడెంటిఫై చేసి వాళ్ళు చేద్దామంటే బాబా నేను Lhps రాష్ట్ర అధ్యక్షుడు నేను ఉండను, నేను జీబీఎస్ లో ఉన్నా కాబట్టి ఏంటంటే సంఘాన్ని మనం ఇంత తీసుకొచ్చిన ఇంత పోరాటం చేసాం కాబట్టి ఈ సంఘాన్ని మనం నీతోనే అయిపోవద్దు, నెక్స్ట్ తరం కూడా లీడర్ కావాలి అని చెప్తే సరే వెంకట అని చెప్పేసి మూడు వేల రూపాయలు ఈ హాల్ ఖర్చుకు ఆయనే ఇచ్చిండు, రెండు వేల రూపాయలు చెల్లె అచ్చి గారు సహాయం చేసిరు, చేసి హాల్ని వాళ్ళు బుక్ చేసిరు. మన అన్నదాత సుఖీభావానుడు చిరంజీవి గారు కానీ మిమ్మల్ని మర్చిపోను, మీరు ఆధారపడకండి ఎవరు కూడా, కాబట్టి నన్ను మీరు క్షమించాలి, ఎందుకంటే నేను ఒక రాజకీయ వేదిక పోతున్నా కాబట్టి నన్ను క్షమించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన గారికి Lhps నాయకులకు జై sevalal, జై మేరమయ్య.
గత పద్దెనిమిది ఇరవై సంవత్సరాల నుంచి కామ్ కర్రో.